నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుశ్చత్వారింశః సర్గః 44వ సర్గ. రాముడు మారీచుని చంపుట, మారీచుడు సీతాలక్ష్మణుల పేర్లు పెట్టి అరచుట, అది చూచి రాముడు చింతాక్రాంతుడగుట. తథా తు తం సమాదిశ్య భ్రాతరం రఘునందనః బబంధాసిం మహాతేజా జాంబూనదమయత్సరుం. గొప్ప తేజస్సుగల ఆ రాముడు సోదరుడైన ఆ లక్ష్మణుణ్ణి ఈ విధముగా ఆజ్ఞాపించి బంగారు పిడిగల ఖడ్గమును నడుమునకు కట్టుకొనెను. తతస్త్రివినతం చాపమాదాయాత్మవిభూషణం ఆబధ్య చ కలాపౌ ద్వౌ జగామోదగ్ర విక్రమః. పిమ్మట అధికమైన పరాక్రమముగల ఆ రాముడు తన అలంకారము వంటి మూడు వంపులు ఉన్న ధనుస్సును గ్రహించి రెండు అంబుల పొదులను కట్టుకొని బయలుదేరెను. తం వంచయానో రాజేంద్రమాపతంతం నిరీక్ష్య వై బభూవాంతర్హితస్త్రాసాత్ పునః సందర్శనే భవత్ బద్ధాసిర్ధనురాదాయ ప్రదుద్రావయతో మృగః. తన వైపు శీఘ్రముగా వచ్చుచున్న రాజాధిరాజైన ఆ రాముణ్ణి చూచి భయపడి ఆ మృగము ఆతనిని వంచించుచూ కనబడకుండా పోయెను. మరల కాసేపటికి కనబడెను. రాముడు ఖడ్గము బంధించి ధనస్సు ధరించి మృగమున్న వైపునకు శీఘ్రముగా వెళ్ళెను. తం స్మ పశ్యతి రూపేణ ద్యోతమానమివాగ్రతః అవేక్ష్యావేక్ష్య ధావంతం ధనుష్పాణిర్మహావనే అతివృత్తమిషోః పాతాల్లోభయానం కదాచన శంకితం తు సముద్భ్రాంతముత్పతంతమివాంబరే దృశ్యమానమదృశ్యం చ వనోద్దేశేషు కేషుచిత్ ఛిన్నాభ్రైరివ సంవీతం శారదం చంద్రమండలం.
ధనుస్సును ధరించిన రామునకు ఆ మృగము తనను చూచి అరణ్యములోనికి పారిపోవుచున్నట్లు, మరుక్షణములో అది తన ముందటనే అద్భుత రూపముతో ప్రకాశించుచున్నట్లు కనబడెను. మరొక క్షణములో తనను లోభపెట్టుచూ బాణము తగలకుండా తప్పించుకొనుచున్నట్లు కనబడెను. మరొక క్షణమున అది భయపడి కంగారుతో ఆకాశములోనికి ఎగురుచున్నట్లు కనబడెను. మరొక క్షణమున ఆ మృగము మేఘము యొక్క ముక్కల వెనుకనున్న శరత్కాల చంద్రమండలము వలె కొన్ని వనప్రాంతములయందు కనపడి కనపడకుండా ఉండెను. ముహూర్తాదేవ దదృశే ముహూర్దూరాత్ ప్రకాశతే దర్శనాదర్శనాదేవ సోపాకర్షత రాఘవం సుదూరమాశ్రమస్యాస్య మారీచో మృగతాం గతః. మృగరూపము ధరించిన ఆ మారీచుడు ఒక క్షణములో దగ్గరగా కనబడి మరుక్షణములో దూరమునందు ప్రకాశించెను. ఈ విధముగా ఒక మాటు కనబడుచు ఒక మాటు కనబడక రాముణ్ణి ఆశ్రమము నుండి చాలా దూరము తీసుకొని పోయెను. ఆసీత్ క్రుద్ధస్తు కాకుత్స్థో వివశస్తేన మోహితః అథావతస్థే శుశ్రాంతశ్ఛాయామాశ్రిత్య శాద్వలే. ఈ విధముగా ఆ మృగము వంచించుటచే ఏమీ చేయజాలని రామునకు కోపము వచ్చెను. పిదప అతడు చాలా అలసిపోయి నీడలో పచ్చిక బీడు మీద కూర్చుండెను. సతమున్మాదయామాస మృగరూపో నిశాచరః మృగైః పరివృతో వన్యైరదూరాత్ ప్రత్యదృశ్యత. మృగరూపము ధరించిన ఆ రాక్షసుడు ఈ విధముగా రామునకు చిత్త విభ్రాంతి కలిగించెను. ఇంతలో ఆ మృగము కొన్ని వన్యమృగములతో కలిసి సమీపమునందే కనబడెను. గ్రహీతు కామం దృష్ట్వైనం పునరేవాభ్యధావత తత్క్షణాదేవ సంత్రాసాత్ పునరంతర్హితోభవత్. ఆ రాముడు తనను పట్టుకొన కోరుచున్నాడని చూచి ఆతనికి దొరకనున్నదా అన్నట్లు ఆతని వైపు పరుగెత్తి మరల వెంటనే భయముతో కనబడకుండా పోయెను. పునరేవ తతో దూరాద్ వృక్షషండార్వినిఃసృతం దృష్ట్వా రామో మహాతేజాస్తం హంతుం కృత నిశ్చయః. మహాతేజశాలి అయిన రాముడు మరల దూరముగా ఉన్న చెట్ల గుంపు నుండి బయటకు వచ్చుచున్న ఆ మృగమును చూచి దానిని చంపుటకు నిశ్చయించుకొనెను. భూయస్తు శరముద్ధృత్య కుపితస్తత్ర రాఘవః సూర్యరశ్మి ప్రతీకాశం జ్వలంతమరిమర్దనః సంధాయ సుదృఢే చాపే వికృష్య బలవద్బలీ తమేవ మృగముద్దిశ్య శ్వసంతమివ పన్నగం ముమోచ జ్వలితం దీప్తమస్త్రం బ్రహ్మ వినిర్మితం. అప్పుడు శత్రు సంహారకుడు బలశాలి అయిన రాముడు చాలా కోపించిన వాడై సూర్యకిరణము వలె ప్రకాశించుచున్న బాణమును పైకి తీసి దానిని చాలా దృఢమైన ధనుస్సుపై ఎక్కుపెట్టి గట్టిగా లాగి బుసలు కొట్టుచున్న సర్పము వలె ఉన్న ప్రజ్వలించుచు ప్రకాశించుచున్న బ్రహ్మాస్త్రమును ఆ లేడిపై ప్రయోగించెను. శరీరం మృగరూపస్య వినిర్భిద్య శరోత్తమః మారీచస్యైవ హృదయం బిభేదాశని సన్నిభః. వజ్రాయుధము వంటి ఆ శ్రేష్టమైన బాణము మృగరూపములో ఉన్న ఆ శరీరమును భేదించి మారీచుని హృదయమునే బ్రద్దలు కొట్టెను. తాళమాత్రమథోత్ప్లుత్య న్యపతత్స శరాతురః వినదన్ భైరవం నాదం ధరణ్యామల్పజీవితః. ఆ మారీచుడు బాణము చేత పీడితుడై అల్పమైన జీవితముతో తాటి చెట్టు ఎత్తు ఎగిరి భయంకరముగా ధ్వని చేయుచూ నేలమీద పడెను. మ్రియమాణస్తు మారీచో జహౌతాం కృత్రిమాం తనుం స్మృత్వా తద్వచనం రక్షో దధ్యౌకేన తు లక్ష్మణం ఇహ ప్రస్థాపయేత్ సీతా శూన్యేతాం రావణో హరేత్. మారీచుడు మరణించుచూ కృత్రిమమైన ఆ మృగరూపమును విడచివేసెను. ఆతడు రావణుని మాటలు స్మరించుచూ, నేను ఇప్పుడు ఏమి చేసినా సీత లక్ష్మణుని ఇక్కడికి పంపివేయును. శూన్య ప్రదేశమునందు ఉన్న ఆమెను రావణుడు ఎట్లు హరించుటకు శక్యమగును అని ఆలోచించెను. సప్రాప్తకాలమాజ్ఞాయ చకార చ తతస్వనం సదృశం రాఘవస్యేహ హాసీతే లక్ష్మణేతి చ. పిమ్మట ఆ మారీచుడు ఆ సమయమునకు తగిన ఉపాయమును ఆలోచించి రాముని కంఠస్వరముతో సమానమైన స్వరముతో హా సీతా హా లక్ష్మణ, అయ్యో సీతా అయ్యో లక్ష్మణ అని అరచెను. తేన మర్మణి నిర్విద్ధం శరేణానుపమేన హి మృగరూపం తు తత్త్యక్త్వా రాక్షసం రూపమాస్థితః చక్రే ససుమహాకాయం మారీచో జీవితం త్యజన్. ఆ రాముడు సాటిలేని బాణము చేత మర్మస్థానమునందు కొట్టగా మారీచుడు ప్రాణములను విడచుచు మృగరూపమును విడచి రాక్షస రూపము ధరించి చాలా పెద్ద శరీరముతో ఉండెను. తం దృష్ట్వా పతితం భూమౌ రాక్షసం భీమదర్శనం రామో రుధిరసిక్తాంగం చేష్టమానం మహీతలే జగామ మనసా సీతాం లక్ష్మణస్య వచః స్మరన్. చూచుటకు భయంకరుడుగా ఉన్న ఆ రాక్షసుడు నేలమీద పడి రక్తముచే తడిసిన శరీరముతో నేలపై దొర్లుచుండగా చూచి రాముడు లక్ష్మణుని మాటలు స్మరించుచూ సీతను గూర్చి ఆలోచించుటకు ప్రారంభించెను. మారీచస్యతు మాయైషా పూర్వోక్తం లక్ష్మణేన తు తత్తథా హ్యభవచ్చాద్య మారీచోయం మయా హతః. ఇది మారీచుని మాయయే. లక్ష్మణుడు ముందుగా ఏది చెప్పినాడో అదే సత్యమైనది. నేను చంపినవాడు మారీచుడే. హాసీతే లక్ష్మణేత్యేవమాకృష్య చ మహాస్వరం మమార రాక్షసః సోయం శ్రుత్వా సీతా కథం భవేత్. లక్ష్మణశ్చ మహాబాహుః కామవస్థాం గమిష్యతి ఇతి సంచింత్య ధర్మాత్మా రామో హృష్టతనూరుహః. ఆ రాక్షసుడు హా సీతా హా లక్ష్మణ అని గట్టిగా అరచి మరణించినాడు. ఇది విని సీత ఏమగునో, మహాబాహువైన లక్ష్మణుడు కూడా ఏ అవస్థ పొందునో అని ధర్మాత్ముడైన రామునకు ఈ ఆలోచన కలుగగానే ఆతని ఒడలు జలధరించెను. తత్ర రామం భయం తీవ్రమావివేశ విషాదజం రాక్షసం మృగరూపం తం హత్వా శ్రుత్వా చ తత్స్వరం. అక్కడ ఆ మృగమును చంపి దాని స్వరమును విన్న రామునకు దుఃఖము వలన జనించిన గొప్ప భయము కలిగెను. నిహత్య పృషతం చాన్యం మాంసమాదాయ రాఘవః త్వరమాణో జనస్థానం ససారాభిముఖస్తదా. అప్పుడు రాముడు మరొక చుక్కల లేడిని చంపి దాని మాంసము తీసుకొని తొందరపడుచూ జనస్థానము వైపు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే అరణ్యకాండే చతుశ్చత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.